అంతా మొత్తం ఏం లేదు, మొత్తం చీకటి అయిపోయింది మొత్తం. ఇక్కడ కొన్ని చెట్లు పడ్డాయి, చాలా ఘోరమైంది. తాత ఇల్లు అయితే మొత్తం తడిసిపోయింది. మొత్తం తడిసిన ఏదో తల్లి తీసుకురా తీసుకురా.
చిన్న చిన్న పిల్లలు కూడా తడిసినాయి పాపం.
అరే తల్లి అంటే
అయ్యో తల్లి అదే అది కాదు ఇదే.
గాలి ఘోరం వస్తుంది ఫ్రెండ్స్, గాలి అయితే ఘోరం వస్తుంది. మొత్తం రూమ్లో మెరుపుతున్నాయి.
హాయ్ హలో అందరికీ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసాను. ఇప్పుడు షాప్లో అయితే మిక్చర్ ప్రిపేర్ చేస్తున్నాను. పాపడి అయితే ఆల్రెడీ రెడీ చేసేసాను, ఒకటి పెట్టేసాను అన్ని. ఇప్పుడైతే ఇగో ఇగో
ఇదైతే పాపడి చేసింది, కార ఐటమ్ మొత్తం చేసేసింది ఫ్రెండ్స్. ఇవ్వండి పల్లీలు లేవు, అయిపోయినాయి పల్లీలు.
నాకు పల్లీలు అయిపోయినాయి.
బూందీ కూర చేసేసింది, బూందీ కూర అంటే బూందీ కార కూడా చేసేసింది. ఇదైతే పాపడి
బూందీ ప్లస్ దొడ్డ అటుకులు మిక్సీ చేసి పెట్టేసిన. ప్లేట్లు అయితే లేవు, అందుకోసం మిక్సీ చేసి పెట్టేసిన. ఇప్పుడైతే ఈ అటుకుల కార చేసేసిన.
మాకు తీసిపెట్టు పక్కన, మేము తింటాం
అద్దు
తింటాం. ఇగో ఇగో ఏమేస్తాం చూడు.
వేయద్దు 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 అట్లా.
నాడు బాగా ఆడుకున్నాడు మనం, నాడు నాడు బాగా ఆడుకున్నాడు. మమ్మీ చేస్తే పని చేస్తున్నాడు. నడు నడు
ఇగో ఇక్కడైతే పెట్టేస్తున్నా ఇక నేను. ఇగో పచ్చి తింటా అంది పట్ట పట్ట కడుపున వస్తుంది.
తినక బేటా అని చెప్పినా కడుపు నొస్తే పెడుతున్నాడు. నడు ఇగో ఇది ఇస్తే మమ్మీ కారు ఇస్తే ఇది ఇస్తారా నీకు?
ఇలా అయితే పెట్టేసిన. ఇక మిగిలింది కవర్లో కట్టి పెట్టేస్తా. వారంకి సరిపడా చేసిన.
ఇగో
ఇక ఎక్కువ చేయరాదు, ఎందుకంటే వర్షాకాలం కదా, మెత్తబడుతుంది మళ్ళీ. తినడానికి హుషారున్నా నువ్వు. నన్ను తిడతాను. ఇగో కోళ్ళు
కోలానా చోటడా చోట ఇక్కడ
కోళ్ళు నీళ్ళు వేయలే నువ్వు ఈరోజు.
ఆడ కర్ర చేస్తే మేమైతే ఇక్కడ ఆడుకుంటాను. మనకు సూది ఎత్తాడు, సూదే ఏ సూదే ఏ ఏ ఏ సూదే ఇటువంటి ఇవ్వండి సూదేస్తాను. బాలి విడ బాలి
నేను క్యాష్ మాట్లాడుతున్నా
ఇటు ఇటు నువ్వు అట్లే అట్లే ఇటు ఇటు
నేను ఇస్తా.
నీకు కుట్రా దాన్ని కట్టడం కుట్రా వీడ బ్యాడ్ కొనాలా? ఇటు నాకు ఇటు బాలాడ నాకు నొప్పి అయింది. ఇటు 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 ఇక సూది ఎత్తాను చూడండి, ఇదిగోండి చూడండి సూది ఎత్తాను, ఎట్లా ఇస్తాను సూది చూడండి. నా అరే రే రే సూది ఎత్తాను. బాల్ ఇగో బాల్ ఇస్తా పో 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 అటు చూడు అటు చూడు అటు చూడు పో అటు తీసుకురా పో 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 కృతిక పో పో బిడ్డ పో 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 నువ్వు చెల్లి చెల్లేస్తున్నా బిడ్డ చెల్లేస్తున్నావు.
One, two,
ఇటే నువ్వు ఇటే బిడ్డ ఇటే ఇటు ఏమన్నా ఏమన్నా ఇటు బ్యాడ్తో కొట్టరాదు బిడ్డ, దాంతో బ్యాడ్ కొనాలా? ఇక ఆడ కూర్చున్నా చెల్లి ఎందుకు చూడు.
గుణాలని డబ్బులు కావాలి.
ఇగో బిడ్డ ఇగో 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 చేతి ఇగో అగు బాల్ తీసుకురా పో నువ్వు పోకావు నువ్వు పోకావు పోతా చెల్లి పోతా పో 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 ఇట్లా ఆడుకుంటా. ఇగో నువ్వు ఇటు ఇటు ఉండు బిడ్డ ఇటు ఉండు. చెల్లి ఇటు బిడ్డ ఇటు చెల్లి ఇటు చెల్లి
తీసుకొని ఒక
ఇటు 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 ఇగో బాల వచ్చింది. కృతికా చీమలు ఉంటుందా? మరదా చీమలు ఉంటుందా?
ఒక రోజు స్కూల్ నుంచి వచ్చిన కదా, అప్పుడు ఈ ఎరేజర్ ఇచ్చారు, కింద పడేసారైతే మర్చిపోయినా ఇక.
చీమలు ఉంటుందా? సరే దా తీసుకురా, బాల్ తీసుకురా.
అదే అందుకే
బాలి బాలి ఇగో ఇటు
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
బాల్ ఇటు ఇటు ఇక్కడ ఉంది, ఇక్కడ అటు చూస్తాను. ఇస్తుంది కట్ట ఏరకు ఏరకు ఏర కట్టలు. ఇగో
అక్కడ కాటలు ఉన్నాయి.
ఇటు బాలి. అరే రే రే ఆడతావా? ఆడుకో. చెడ్డి జారిపోతాం. ఇట్రాను ఇట్రాను ఇట్రా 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 ఇట్రా. బాలి ఇటు బాలి బాలి ఇటు బాలి. స్కూల్ పోతావా నువ్వు?
పోవాలి
అది బాలి బేడా.
వాళ్ళ ఇయ్యాల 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 తీసుకున్నా మరి తీసుకో.
ఇటు కృతికా ఇగో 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 ఇగో
వావ్, పింక్ పింక్ ఇక్కడ దొరికినాయి.
ఇగో కొడుతుంది. నీ అయి పడేసిన.
అప్పుడు చిన్నప్పుడు ఇచ్చారు ఎల్కేజీ నుంచి ఇచ్చారు, అయితే ఇక్కడ పడేసా. అందుకే ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి,
బాల్ ఇగో బాల్ తీసుకురా పో. ఇగో కొడుతున్నా పో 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 పో. ఇగో ఇగో అగో అగో పో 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 పో. ఇటు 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 ఇటు. ఎయ్యి ఎయ్యి ఎయ్యి. అరే అరే ఇక దొరికింది. ఎలా ఎలా ఇగో ఎలా పో పో పో. ఇగో పో పో మళ్ళీ పోయింది, బాల్ బాల్ పోయింది పో.
ఈజీ గేమ్.
ఉడుతాను చూడండి. ఇది అన్నా నా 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 కొడతావా నువ్వు?
కొడతావా?
చెడ్డి మంచి చేస్తారు ఇట్లా.
టీచరేమో కొడుతుంది.
చెడ్డి మొత్తం జారిపోతాను, ఉరుకుతాను.
దా ఇదా ఇదా. యా
ఆ బాల్ తీసుకురా బిడ్డ పో, బాల్ తీసుకురా.
బాగా
చేతి నువ్వు ఆమె చెల్లి తీసుకురా, ఆడుకుంటా.
ఇగో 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 కృతికా.
జిజి జిజిగా జిజి చేస్తున్నా.
One, two, three, four.
అద్దు అద్దు ఇట్రా ఇట్రా. అబ్బా బాబా బాబా కట్టలు తీసుకొస్తావా? కట్టలు కట్టలు తీసుకొస్తానా? జరు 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 జరు. ఇగో ఇగో కొడతాను కొడతాను కొడతాడు నీ కొడతాడు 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 నీ కొడతాడు. అరే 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 అరే.
అంటే ఏదో
ఏమ్రా నువ్వు దయ్యం లెక్క బెదిరిస్తావు?
భయపడతాను, కొడతాను, కొట్టడానికి.
బాల్ మార్బా.
బాల్ బాల్ ధర్మ
దోశలు ప్రిపేర్ చేస్తున్నా. మిక్చర్ ప్రిపేర్ చేసిన తర్వాత అయితే ఇక దోశలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ప్రాక్టీస్ చేస్తున్నాం అన్నమాట మా ఆవిడ.
చేయరాదు నాకు ప్రాక్టీస్
చేయరాదు కాదే, ఇంకా పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్. ఇదైతే ఇగో దాంట్లో కారం వేయడానికి మా ఆయన కోసం ఇది మిక్స్ చేసిన, ఆనియన్స్ కట్ చేసిన. పిల్లలకైతే అట్టి పట్టిది అన్నమాట, ప్లేన్ దోశ, పట్టిది కాదు ప్లేన్ దోశ.
ప్లేన్ దోశ,
చట్నీ ప్రిపేర్ చేసిన.
ప్లేన్ ప్లేన్
ఇది
గడ్డ చట్నీ.
గడ్డనే కావాలి కదా మీకు, గడ్డకి కూరలు నువ్వు పలచగా కావాలా వెళ్తుందా లేదా ఫస్ట్.
అటుందా?
ఇంకా వీలా తినేస్తున్నారు, దోశ తినేస్తున్నారు. స్నానం చేసారు, బాగా లేట్ అయిపోతున్నది, అందుకోసం వీలా తినేస్తున్నారు.
నూనె
నేను నేను స్నానం చేస్తా బేటా, తినండి, బాగా లేట్ అవుతుంది కదా. మమ్మీ చేస్తాను, మమ్మీ చేసిన తర్వాత స్నానం చేసి తింటాను, సరేనా?
నేను తిన్ నేను తిన్నాక తింటావు.
మీరు తిన్న తర్వాత తింటారు. దుకాణం ఉండాలా మన? ఎట్లా ఎట్లా ఉంది బేటా?
బాగుంది.
కృతికా ఎట్లా ఉంది? బాబు చట్నీ తింటుంది ఆమె.
చట్నీ నేను దోశ తిన్నాక స్నానం చేస్తా.
సరే.
మా కోళ్ళు అయితే ఇగో ఇంటలేవు అసలు పాపం. మా ఆయన ఇక తడిసి అటు తీసుకొచ్చిండు, తడిసి మొత్తం తడిసినాయి. మా ఆయన కూడా తడిసిండు. అటు ఉండే ఇక బయట అయితే మా ఆయన మొత్తం కోళ్ళని తీసుకొచ్చిండు. ఫుల్ వర్షం అయితే కొడుతుంది, ఉరుములు మెరుపులు మెరుస్తున్నాయి, కొంచెం భయం అవుతుంది. కోళ్ళు ఇక కమ్మలి కదా, వాటికి కూడా పరేషన్ అని మా ఆయన తరుము కూడా తీసుకొచ్చిండు. అక్కడ తడుచుకుంటుండే మొత్తం, బాగా తడిసినాయి కదా.
తీసుకురా, తీసుకురా.
చిన్న చిన్న పిల్లలు కూడా తడిసినాయి పాపం.
అరే తల్లి
అయ్యో తల్లి అదే అది కాదు ఇదే
ఇదేనా
అది మొత్తం చిన్న పిల్లలు కూడా తడిసినాయి పాపం. ఇక మా ఆయన గెదుముకుంటా తీసుకొచ్చిండు. ఇదిగో అక్కడ ఉండే ఇక తడిసినాయి వర్షానికి. మేమేమో అటు బయట ఉన్నాం, లోపల కూర్చున్నాయేమో అని మేము చూడలేదు. ఇక మా ఆయన బయటికి వెళ్ళి చూసేసరికి మొత్తం తడిసి ఉన్నాయి. ఇక మా ఆయన తడుచుకుంటూ తీసుకొచ్చిండు గెదుముకుంటా. బాగా ఉరుములు అయితే ఉరుస్తున్నాయి. కప్పేసాయి
ఉండనియా? ఇవి గప్పేనా కూడా?
కొంచెం.
ఇవి పిల్లలు చిన్నవి ఉన్నాయి, కాకులు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, చచ్చిపోతాయో.
అవి కాదు, కొరుకుతుంది మరి అది. వాటిని ఒక గంపల కమ్మాయి. చిన్న పిల్ల ఒకటి ఉంది చూడు.
ఏడున్నది?
లేదు ఆ దాంట్లో దాంట్లో అన్ని కమ్మాయి కమ్మేసాయి. పెద్ద డాలల కమ్మాయి అవి మొత్తం పెద్ద డాలల కమ్మాయి. ఇగో గాలి కూడా ఫుల్ వీస్తుంది అన్నమాట. ఇదిగో మా ఆయన అయితే మొత్తం తడిసిండు కోళ్ళ కోసం పోయి. వాళ్ళది కూడా ప్రాణమే కదా ఇక అని మా ఆయన పోయిండు. వీటినే వేరే డాలల కమ్మి
ఇది కప్ప
కమ్మేసాయి. బాగా వర్షం వస్తుంది కదా, చలికి చనిపోతాయి కూడా, తడిస్తే చనిపోతాయి చాలా వరకు. అందుకోసమే తీసుకొచ్చిండు. అక్కడ లోపల వచ్చి లేకుండేనా?
ఏడ ఉన్న మొత్తం వాడు బయట ఉండే
మేము లోపల వచ్చి ఉన్నాయనుకున్నా నేను. కాదు దాంట్లోనే కమ్మే, దాంట్లోనే కొడతాయి. ఒక్క దగ్గర ఉంటే వెచ్చకుంటాయే.
ఉండనియే.
సరే నీ ఇష్టమే.
ఎట్లా మొత్తం పాపం
పాపం మొత్తం తడిసిపోయినాయి ఫ్రెండ్స్. బాగా వాన కురుస్తుంది. చిన్న పిల్లలు మొత్తం కమ్మినావా? పైన కమ్మేసే ఇక పైన
మొత్తం ఇలా నమ్ము. ఇప్పుడు తర్వాత కాపుతున్నాడు నడు, బాగా ఉరుకుతాను.
దా మొత్తం ఇక్కడ కూడా ఉరుస్తుంది అన్నమాట. అయ్యో కింద మొత్తం ఇక్కడ మెల్లగా ఏం కనబడతలేదు, కరెంట్ కూడా పోయింది సమయానికి. మొత్తం ఉరుస్తుంది, ఇక్కడ నుంచి కూడా ఉరుస్తుంది. మెల్లగా తొందరగా వచ్చేసి ఇటు నుంచి కూడా చల్లు కొడుతుంది ఫ్రెండ్. డ్రెస్ చేంజ్ చేసుకో. ఇగో మా పాప భయపడొచ్చింది షాప్ నుంచి.
మళ్ళీ ఎట్లా గాలికి వస్తాను మొత్తం.
కిటికీలేయనా గాలి అయితే అటు నుంచి ఇటు నుంచి ఎక్కడి నుంచో కొడుతుంది. ఇక మా ఆయన భయపడి కిటికీలు వేసాయి అంటున్నాడు. కిటికీలు వేస్తే ఏం కాదు నేను ఉన్నా ఇక్కడ ఆమె భయపడుతుంది. మా చైత్ర పాప అయితే భయపడుతుంది ఫ్రెండ్.
మామూలు ఎట్లా ఉండదు చూడండి. సూర్యుడు కూడా భయపడేస్తుంది. ఘోరం అయితే వర్షం కొడుతుంది, మొత్తం నల్ల అయిపోయింది, పొద్దుత్తలేదు వర్షం అయితే. మా తీగ కూడా పడిపోయింది అక్కడిది. గాలి ఘోరం వస్తుంది ఫ్రెండ్స్, గాలి అయితే ఘోరం వస్తుంది, మొత్తం ఉరుములు మెరుస్తున్నాయి.
రెండు పిల్లలు రాలేదని పోయినాయి. లైట్ పట్టుకుని పోయే వరకు ఈడైతే కనిపించినాయి. ఇవి ఇటు ఉండి లోపల తడిసిపోయినాయి పాపం. చాలా చాలా వరకు ఇటు ఉండి మొత్తం లోపల ఇటు ఉండిపోయినాయి. ఇక్కడ కనబడుతుందా, ఇక్కడ ఉండిపోయినాయి. ఇవి తల్లి ఎటు పోయింది తెలుస్తలేదు ఇప్పుడు. ఇంకా ఇవైతే కోళ్ళు టచ్ ఉన్నాయి. ఇప్పుడు అది కోడి ఇక్కడ ఉండే బయట మరి ఇది కాదు కావచ్చు. చిన్న ఇదే లోపల ఇట్లా పెట్టేసిన, ఎందుకంటే వాళ్ళ తల్లి ఉంది ఆడ. ఆ తల్లి దగ్గర అయితే పోతే ఇప్పుడు ఘోరం వచ్చింది ఫ్రెండ్స్. వర్షం అయితే మాత్రం ఘోరం వచ్చింది. మొత్తం కానంతా మొత్తం ఏం లేదు, మొత్తం చీకటి అయిపోయింది మొత్తం. ఇక్కడ కొన్ని చెట్లు పడ్డాయి, చాలా ఘోరమైంది. తాత ఇల్లు అది మొత్తం తడిసిపోయింది. ఇక్కడ ఎక్కడ ఏం లేదు, లైట్ లేదు, కరెంట్ లేదు, మొత్తం నేను కనబడుతుంది ఏం కనబడతలేదు. మొత్తం వర్షంతో బాగా పరేషాన్ అయిపోయింది.
ఇప్పుడైతే అన్నం తినడానికి కూర్చున్నాం. ఈరోజు అయితే మిర్చి బండి ఏం నడపలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా వర్షం వచ్చింది. ఇక పిండి మొత్తం పిండి తడిపేసిన, ఇంకా మిర్చీలు కూడా కట్ చేసినాం. మొత్తం లాస్ ఈరోజు లాస్ కంపెనీ అన్నమాట. వర్షం వస్తుందని అనుకోలేదు కదా, అందుకే మొత్తం అయితే చేసాం. కానీ వర్షం మూడు గంటల వరకు కొట్టింది. ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇప్పుడు ఇక అన్నం అయితే చీకట్లోనే వండేసినాము. అన్నము టమాటా కూర అయితే చేసినాం. మా కృతిక పాప అయితే పడుకున్నది, పాప
ఏం పడుకున్నది ఆమె అయితే ఏమైతే ఇక పడుకోలేదు ఇంకా.
తిన్నది, పడుకున్నది.
ఇదైతే మా ఇంటి పక్క ఉండే ముస్లిం వాళ్ళు ఈరోజు బక్రీద్ కదా, సో బగారా రైస్ ఇది ఇచ్చిండ్రు. ఇది వాళ్ళు ఎవరు ప్రతి బగారా తిన్నా ఇది బగారా ఇచ్చిండ్రు వాళ్ళు.
ఆమె అదే తిన్నది కృతిక పాప.
ఇక కర్రీ కూడా ఇస్తామని చికెన్ కర్రీ, కానీ నేను అద్దని చెప్పిన. ఇంకా ఏంటంటే వాళ్ళు చాలా పులుపు చేస్తారు అన్నట్టు మధ్యాహ్నం అయితే నేను పోయి తినేసిన. అంటే చాలా పుల్లగా ఉండే, ఇక నేనైతే అద్దని చెప్పిన మా వాళ్ళు తినరని పుల్లగా అంతగానం. చికెన్ మొత్తం వాళ్ళైతే వేరే ఉండే. వాళ్ళకైతే చాలా చాలా thank you. ఇప్పుడైతే మాకు బగారా కూడా ఇచ్చేసిండ్రు. అప్పుడే తీసుకొచ్చిండ్రు బగారా కూడా, అప్పుడే ఇచ్చిండ్రు. మళ్ళీ సేమే ఇచ్చిండ్రు మూడు గంటలకు.
మూడు మూడింటికి షీర్ కుర్మా అది తినేసిండ్రు మా పిల్లలు. కొంచెం ఉన్నది అటు ఉన్నది ఇక అది కొంచెం అదే సేమియానా సీర్ కుర్మానా అది సిరుకుంబనా ఏమో
సేమేనా? మస్తు ఉండే సిరుకుముర అయితే సేమియా. సేమియా అయితే చాలా సూపర్ ఉండే ఫ్రెండ్స్. ఈ బగారా అయితే ఇప్పుడు చారు ఉన్నది, ఈ చారుతోటి అయితే తినేస్తాము.
టమాటా చారు బాగా బాగుంది.
ఇవాళ అయితే మొత్తం ఇక
వీళ్ళైతే తిన్నారు, మా చైత్ర పాప కూడా తిన్నది కానీ కొంచెం తిన్నది. ఆమె అయితే ఇక తిని పడుకున్నది అనమాట.
అందుకోసం అన్నం కూడా కొద్దిగానే పెట్టేసింది మా ఆవిడ, ఈ అన్నం ఉండని.
ఫుల్ నిద్ర వచ్చింది, వర్షంలో తడుస్తా అని
వర్షం ఎట్లా వచ్చింది చూసిన లేదా? చాలా అంటే చాలా వర్షం వచ్చింది, గాలి ఘోరం వచ్చింది ఫ్రెండ్స్.
గడగడ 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 అన్నాడు.
లొల్లి చేయకు, లొల్లి చేయకు, చెల్లి.
లొల్లిని
లేస్తే చెల్లేస్తే చోటు కూడా భయపడి మా దగ్గర దాక్కుంటాడు పాపం ఆయన. ఎవరైతే మొత్తానికైతే మిర్చి బండి గిర్చి బండి అయితే నడపలేదు
గడగడ అంటే నా
నడపలేదు,
మొత్తం.
వెనకాలే వస్తాడు.
ఉండే బిడ్డ ఎందుకు మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా గడగడ అన్నది తెలుసు, ఆడ దాటుకున్నది ఇంకా అది దాక్కున్నదని చెప్తాను పాపం ఆమె. గడగడ గడ అని మా ఆవిడేం వద్దంటుంది, ఆమె కృతికి పాపలేస్తుందని.
ఆమె లేస్తుంది. కరెంటు కూడా లేదు, ఇక ఛార్జింగ్ తోటి అదే ఎప్పుడు అయిపోతుంది తెలియదు.
కరెంట్ కూడా లేదు.
చల్లటి గాలి అయితే వస్తుంది. ఇక పడుకోవడానికి కష్టమే, బట్ ఇక ఎట్లానో ఇక ఈ నైట్ అట్లా ఏమో.
చిన్న ఫ్యాన్ ఉంది కదా.
ఇక చిన్న ఫ్యాన్ ఛార్జింగ్ లేదు కదా
అన్నీ మీ కథలు ఇట్లా ఉంటాయి. ఉంటాం ఫ్రెండ్స్ ఇక బాయ్. మిర్చి బండి అయితే నడపలేదు ఈరోజు, మొత్తానికి కొద్దిగా లాస్ అన్నట్టే మాకు అయితే.
ఈరోజు క్లాస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.